ప్రపంచంలో ఎవడైతే ఆయనకు వీసా ఇయ్యను ఇయ్యను అన్నాడో వాడు కూడా వచ్చి వీసా కాదు, నువ్వు మా దేశానికి వచ్చి నా ఎలక్షన్లలో ప్రచారం చేయని అడిగే స్థాయి దాకా ఎదిగినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంత గొప్ప నాయకుడు పనిచేస్తున్నటువంటి పార్టీలో మనమందరం సభ్యులం. అందుకని మనతోటి ఎవరన్నా కొట్లాడాలన్నా, ఎవరితోటైనా మాట్లాడాలన్నా, మన మీద ఎవరన్నా మాట్లాడాలన్నా కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. నరేంద్ర మోడీ గారు ఆర్టికల్ 370 రద్దు చేస్తారని పేపర్లలో వార్తలు వస్తున్నప్పుడు ఆ జమ్మూ కాశ్మీర్లో ఒక ఆయన ఉంటాడు ముసలాయన, ఫారూక్ అబ్దుల్లా అని అప్పుడు ఒకప్పుడు ముఖ్యమంత్రి చేసి ఆయన చెప్పిండు, క్యా తమాషా కర్ రే, ఏక్ మోడీ నై 100 మోడీ ఆయే తో భీ ఆర్టికల్ 370 కు రద్దు నహీ కర్ సక్తే అన్నాడు. ఉన్నదా అన్నయ్య ఆర్టికల్ 370? మెదకలు తెలియదే, ఉన్నదా? రద్దయిందా? ఆర్టికల్ 370 రద్దయిందా? ఎంతమంది ఉన్నారు మోడీలు? ఎంతమంది ఉన్నారు? ఒక్కడే మోడీ ఉన్నాడు. చెప్పిండు చేస్తా అన్నాడు, చేసిండు. పొద్దుగాల 9ంటికి మొదలు పెడితే రాత్రి 2 గంటల కల్లా పార్లమెంటులో బిల్లు పాస్ అయిందా కాలేదా? మైక్ ఇచ్చి మాట్లాడమంటే ఎవరికైనా మాట్లాడడం వచ్చిందా? ఏమి రాలేదు. అందుకనే అందరికీ అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చి వాళ్ళ వాదన విన్న తర్వాత ఆర్టికల్ 370 రద్దు చేసినాం. రద్దు అయిందా? జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్లు అయినాయా? ఎవరు గెలిచిననేది పక్కన పెట్టింది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు మోడీ గారు కంకణం కట్టుకున్నారు. జమ్మూ కాశ్మీర్ లో ఆర్టికల్ 370 రద్దు చేసింది. చాలా మంది మిత్రులు కాంగ్రెస్ వాళ్ళు మా పేపర్లు ఉండే మా మిత్రులు కూడా చాలా మంది రాదు, బీజేపీ వాళ్ళకి ఎలక్షన్లు వస్తే రాముడు గుర్తుకొస్తాడు, బీజేపీ వాళ్ళు బతుకున్న రోజులు రాముని గుడి కట్టారు, ఏదో కాంగ్రెస్ వాడు కట్టినట్టు. మా పేపర్ వాళ్ళు కొంచెం ఆవేశపడి ప్రతి ఎలక్షన్లు అప్పుడు రాదు, రాముల వారి గుడిని వీళ్ళు ఎలక్షన్లకు వాడుకుంటారు అని. అయిందా గుడి కాలేదా? అప్పుడు అందరూ లేచి నిలబడి, ఈ మధ్యలో అయితే కొందరు దేశాల అధ్యక్షులు మోడీ గారు కనబడితే సాష్టాంగ దండాలు పెట్టేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇది ఎవరి గర్వకారణం? ఇది ఎవరి గర్వకారణం? ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి ఇది గౌరవం, అది కాషాయం జెండాకి దక్కుతున్నటువంటి గౌరవం. అందుకనే మోడీ గారు ఉంటే అసాధ్యమైనటువంటి పదం లేదని చెప్పి ప్రపంచమంతా గుర్తించి గౌరవిస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంత గొప్ప నాయకుడి నాయకత్వంలో ఇందాక మా రాజేంద్ర గారు కథ చెప్పబోయే ఏదో అబాసుపాలయ్యిండు నల్లమల అడవుల గురించి. మేకలు కూడా పులుల్లాగా దాడి చేస్తాయి. మెదక్ ఎంపీ ఎట్లా గెలుస్తారు అన్నారు, మీకు సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు, కౌన్సిలర్ లేడు అన్నారు. గెలిచినమా గెలవలేదా? గెలిచినమా గెలవలేదా? మెదక్ ఎంపీ లాగా నలుగురు ఎంపీలను గట్టిగా అనుకొని 2 ఎమ్మెల్సీలు మనం గెలవాలన్నాం. గెలిచినమా లేదా? అప్పుడేమే కనబడతలేరా ఈ ఇద్దరు ఎమ్మెల్సీ స్టేజ్ మీద జర మెత్తగా మాట్లాడుతున్నారు అనుకున్నారు. 4 రోజులైతే వాళ్ళు కూడా గట్టిగానే మాట్లాడతారు, ఏం భయపడకూడదు. ఇప్పుడిప్పుడే కదా జర మెల్లగా మాట్లాడదామని మెల్లగా మొదలు పెట్టారు. వాళ్ళు కూడా గట్టిగానే మాట్లాడతారు, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. సమస్య ఎక్కడుంటే, కార్యకర్తకి ఏడ కష్టం వస్తే అక్కడ బరాబరి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మీకోసం మీ కష్టాన్ని తీర్చేందుకు నిలబడతారని చెప్పి ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇంతకాలం నా ఎలక్షన్ల కాడి నుంచి మొదలుకుంటే మొన్నటి ఎమ్మెల్సీ ఎలక్షన్ల దాకా మేము ఏం చెప్తే 25 ప్రభార్ అంటే 25 ప్రభార్ అన్నారు, కలువమంటే కలిసిరు, దండం పెట్టమంటే దండం పెట్టిరు, భోజనాలు పెట్టమంటే భోజనాలు పెట్టిరు, గెట్ టుగెదర్లు ఏర్పాటు చేయమంటే గెట్ టుగెదర్లు చేసిరు. ఒక్క కార్యకర్త కూడా గెలుస్తామంటే వారు రగన్ అని అడగలేదు నన్ను. ఎందుకంటే నన్ను గెలిపించారు కాబట్టి రగన్ ఉంటే నరేంద్ర మోడీ గారి లెక్కనే మా కష్టం తీరుతుందని నమ్మి నడిచిరు. కాబట్టి ఇవాళ మొట్టమొదటిసారిగా ఇందాక ఎల్లం సార్ చెప్పిండు, 2007లో శాసన మండలి పునరుద్ధరించిన నాటి నుంచి ఈ ఏడాది దాకా పిఆర్టీఓలు తప్పితే వేరే వాళ్ళు ఇంకా టీచర్స్ ఎమ్మెల్సీ గెలవలేదు. గెలిచిరా? గెలవలే. ఈసారి కూడా అనుకున్నారు మా పిఆర్టీఓ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, కానీ బీజేపీ కార్యకర్తలు తాపస్ నాయకులు కష్టపడి ఒక జవాబు చెప్పాలనుకున్నారు. అందరికీ గుణపాఠం చెప్పినాం. మిగతా జాగాలలో 3 పిఆర్టీయూ కలిస్తే ఈ గడ్డ మీద మల్క కొమరయ్య గారిని తాపస్ బలపరిచి గెలిపించింది అనేది మనం అందరం ఒకసారి కూడా గుర్తించుకోవాలి. అందుకని అసాధ్యాన్ని సుసాధ్యం చేయాలంటే అది కేవలం ఒక భారతీయ జనతా పార్టీ నాయకులకి కార్యకర్తలకు మాత్రమే సాధ్యమవుతుంది. రేపు మెదక్లో జిల్లా పరిషత్ చైర్మన్, మున్సిపల్ చైర్మన్, ఏ ఊరికి పోయినా ఎవరు సర్పంచ్ కావాలంటే స్టేజ్ ముంగట కూర్చున్నటువంటి మీరందరూ కూడా సర్పంచులు కావాలి. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ డయాస్ సరిపోయినంత మంది ప్రజాప్రతినిధులుగా గెలవాలని ఆ దిశగా ఇతర ఎమ్మెల్సీలతో పాటు నేను కూడా మీతో పాటు పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఇద్దరు ఎమ్మెల్సీల గెలుపులో టీచర్స్ ఎమ్మెల్సీగా మల్కా కొమరయ్య గారిని, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గారి గెలుపులో ఆహారహం శ్రమించి ఆహార నిశలు రాత్రి పగలనకుండా పార్టీ ఇచ్చినటువంటి ప్రతి ఇన్స్ట్రక్షన్ ని తూచా తప్పకుండా పాటించి ఈ గెలుపులో సైన్యమైనటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి నేను శిరస్సు వచ్చి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. తుపాకీ రాముడు వెనకడికి చెప్పినట్టు నేను లేతే లేతే ఆగా అంటాడు. లేవమన్నా మొన్న నన్ను మీడియా మిత్రులు అడిగారు, ఎవరో బీజేపీ ఎంపీ ఉన్నాడంటే సార్ ఎవరో మరి మీకు ఏమైనా తెలుసా అని అడిగాడు. నేను ఆ రోజు చెప్పిన మా మీడియా మిత్రులకి, 48 గంటలు ఆగమంటున్నాడు కదా తుపాకీ రాముడు, 48 గంటలు ఆగుదాం, పేరు బయట పెడితే బరాబర్ వచ్చి మాట్లాడతాము అని చెప్పినాం. ఇవాళ పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టారు, మళ్ళీ ఏదేదో మాట్లాడారు. భూములు ఎట్లా అమ్ముతారు, భూములు బ్యాంకులు ఎట్లా పెడతారు, లోన్లు ఎట్లా తీసుకుంటారు. టీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో అయ్యా కేటీఆర్ గారు మీరు ఒక్క భూమిని కూడా కుదబెట్టి లోన్ తెచ్చుకోలేదా?
కాళేశ్వరం ప్రాజెక్ట్ కడతామని లోన్ తీసుకురాలేదా? మిషన్ భగీరథ పథకమని లోన్ తీసుకురాలేదా? మిషన్ భగీరథ నీళ్లు ఇచ్చి ఇంటింటికి వెళ్ళి పైసలు కడతామని ఆంధ్ర బ్యాంకు చేసిన అగ్రిమెంట్లో చెప్పలేదా? ఇవన్నీ మర్చిపోయేట కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ రెండు కలిసి 10,000 కోట్లు లోన్లు ఇచ్చినాయని మాట్లాడుతున్నాడు. దీని వెనకాల ఏదో సంబంధం ఉందంట కాంగ్రెస్ కి బీజేపీకి. ఏ కేటీఆర్ గారు, నేను నిన్ను అడుగుతున్నా, మీరు మీ నాన్న గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి ఉన్న 10 ఏళ్లలో మీరు ఒక్క రూపాయి అప్పు తేలేదా? కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆ రోజు మీకు సపోర్ట్ చేయలేదా? 10,000 కోట్లు రేవంత్ రెడ్డికి లోన్ వస్తే బీజేపీ ఎంపీలు ఇప్పించారని మాట్లాడుతున్నావు కదా. మరి మీరు మీ నాన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 10 ఏళ్లలో దాదాపు 4.5 లక్షల కోట్లు తెచ్చినామని అధికారికంగా అసెంబ్లీలో అప్పటి ఆర్థిక మంత్రి హరీష్ గారు మాట్లాడారు. మరి అప్పుడు ఏ బీజేపీ ఎంపీలు సపోర్ట్ చేసి, అప్పుడు ఏ బీజేపీ ఎంపీ మీతో కలిసి ఉన్నాడు? రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉండేటువంటి సంబంధాల రీత్యా రాష్ట్రం బాగుండాలని, ఈ దేశం అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అందరం మంచిగా ఉండాలని కోరుకునే నాయకుడు నరేంద్ర మోడీ గారు. టీమిండియా కెప్టెన్ గా 29 రాష్ట్రాల ముఖ్యమంత్రులు నా టీంలో సభ్యులుగా అందరం బాగుండాలని కోరుకుంటారు. అందుకని ఏదన్నా రాష్ట్రానికి అవసరం ఉంటే అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి లోన్లు ఇస్తారు. లోన్లు ఇస్తే దాని వెనకాల క్విడ్ ప్రోకో అయింది, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసిర్రు. ఇంత దారుణంగా మాట్లాడటం 10 సంవత్సరాలు మంత్రిగా చేసినటువంటి కేటీఆర్ గారికి తగదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆరోపణ చేసి బట్టలు మీద వారేసి ఈ రాష్ట్రంలో బీజేపీ ఎదుగుతుంది కాబట్టి మీ క్యాండిడేట్లే లేరన్న. మొన్న ఎమ్మెల్సీకి పోటీ చేసినందుకు అభ్యర్థులు పెట్టుకోలేదు మీరు. ఎవరికి సపోర్ట్ చేసిర్రు? ఆఖరికి ఇలా భాగ్యనగరంలో ఎలక్షన్స్ అవుతున్నాయి, లోకల్ బాడీ ఎమ్మెల్సీ అవుతుంది. టిఆర్ఎస్ పార్టీకి దగ్గర దగ్గర 33 మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఇలా భాగ్యనగరంలో ఎన్నికలు జరుగుతున్న జాగల ఎందుకు పోటీ చేస్తలేవు రామన్న? ఎవరి కోసం పోటీ చేస్తలేవు? నీ 33 మంది కార్పొరేటర్లు నీకు ఓటేసినందుకు నువ్వు క్యాండిడేట్లు ఎందుకు పెట్టలే? సగం మంది అలాగే కాంగ్రెస్ లోకి తొలిత్తి. కాంగ్రెస్ కు 15 మంది ఉన్నారు, కాంగ్రెస్ పోటీ చేస్తలేదు. 30 మంది ఉంటే టిఆర్ఎస్ పోటీ చేస్తలేదు. కానీ భాగ్యనగరంలో ఎంఐఎం పార్టీని ఆపాలంటే, ఎంఐఎం పార్టీని అడ్డుకోవాలంటే మేము ఎందరం ఉన్నా నిలబడతాం, ఆత్మ ప్రమాదం సరే ఓటేయండి అని చెప్పి టిఆర్ఎస్ కాంగ్రెస్ కార్పొరేటర్లు అడుగుతూ ఇలా ఎంఐఎం కు ధీటుగా భాగ్యనగరంలో నిలబడ్డ పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకొకటి కాదు. మరి మేము అనలేము అయ్యేలా ఎంఐఎం క్యాండిడేట్ ని గెలిపించేందుకు కేటీఆర్ టిఆర్ఎస్ పార్టీ సాధ్యం కాలేదు, నీతోటి అంతకంటే కాదని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్తాను.
మేము నిజాయితీ ఉన్నాం. మా 12 ఏళ్ల పాలనలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక్కటంటే ఒక్క చోట కూడా అవినీతికి ఆస్కారం లేకుండా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అని ఆఖరికి మొన్నటి పార్లమెంట్ సెషన్ లో మీరందరూ ఒకటై, టిఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం మీరందరూ ఒకటై వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా ఓటేస్తే కూడా ఈ దేశ ప్రజల ఆకాంక్ష వక్ఫ్ బిల్లు రావాలనుకున్నాం, తెచ్చినాం. వక్ఫ్ బిల్లు పాస్ చేసినటువంటి ఘనత కూడా భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది. నీకు చేతనైతే కేటీఆర్ గారు, నీకు చేతనైతే హరీష్ రావు గారు, ఇంకా జహీరాబాద్ కాడికి పోదాం, యాదికుండాలి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు. జహీరాబాద్ దగ్గర 5 మండలాలలో జహీరాబాద్ మున్సిపాలిటీలో సుమారు 13,000 ఎకరాల వక్ఫ్ భూముల్ని డిక్లేర్ చేస్తే ఆ మండలాలలో ఉన్నటువంటి రైతులు, అనేక మంది మైనార్టీ సోదరులు ఇలా మాకు ఫోన్ చేసి చెప్తున్నారు, రగన్న వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసి మా భూముల్ని కాపాడారు, నువ్వు జహీరాబాద్కి ఒకసారి వచ్చిపో రగన్న అని అడుగుతున్నారు. జహీరాబాద్ నియోజకవర్గ ఓటర్ మహాశయులు కూడా. మేము ఎప్పుడు చేసినా, ఏ పని చేసినా, ట్రిపుల్ తలాక్ను రద్దు చేసినా, వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసినా, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకి రామ మందిరం కట్టినా, ప్రతి స్వయం సేవకుని కల ఈ దేశంలో ఒకటే రాజ్యాంగం, ఒకటే ప్రధానమంత్రి, ఒకటే జెండా ఉండాలని ఆర్టికల్ 370 రద్దు చేయమన్నా చేసింది భారతీయ జనతా పార్టీ. రేపు ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలకి ఒకటే చట్టం ఉండాలి. కామన్ సివిల్ కోడ్ కూడా తెచ్చేది భారతీయ జనతా పార్టీ, అమలు చేసేది నరేంద్ర మోడీ గారి నాయకత్వం తప్ప ఇంకొకటి కాదు. అందుకని అది రేవంత్ రెడ్డి చేసినా, కేటీఆర్ చేసినా కాషాయం జెండాను చూసి భయపడకుండ్రి. శరణు గోరి వచ్చిన రోజు రేవంత్ రెడ్డి వచ్చినా, కేటీఆర్ వచ్చినా హిందూ ధర్మం ఏం చెప్తుందంటే అన్యదా శరణం నాస్తి, నాకు ఎవరు దిక్కులేరు, మీరే కాపాడుకునే పరిస్థితి వస్తే మిమ్మల్ని కూడా కాపాడుతామని చెప్పి ఈ సందర్భంగా కేటీఆర్ కి, రేవంత్ రెడ్డి కూడా ఇద్దరికి ఈ సందర్భంగా తెలియజేస్తూ సవినయంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎప్పుడు వస్తాయో తెలియదు లోకల్ బాడీ ఎన్నికలు.